గత ఐదారు రోజులుగా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము ఇక్కడికి రావాలనుకున్నా కూడా మా నాయకులు రెస్క్యూ ఆపరేషన్స్ జరుగుతూ ఉన్నాయి పనిచేస్తున్నప్పుడు వాళ్ళకి డిస్టర్బ్ కావద్దనే ఉద్దేశంతో కొద్ది రోజులు ఆగి వెళ్లాలని చెప్పడంతో మేము గత నాలుగైదు రోజులు వెయిట్ చేశాం అయితే ప్రభుత్వం మాత్రం చూస్తూ ఉంటే ఎట్లా ఉందో మీరు కూడా చూస్తున్నారు హెలికాప్టర్లో వస్తున్నారు హెలికాప్టర్లో పోతున్నారు సమన్వయం చేయలేకపోతున్నారు ఇప్పటికీ ఆరో రోజు ఆరో రోజు తర్వాత కూడా ఒక స్పష్టత ఇవ్వలేకపోతూ ఉంది ప్రభుత్వం అందుకే మేము ఈరోజు అసలు ఇక్కడ ఏం జరుగుతూ ఉంది ఆ బాధిత కుటుంబాలను పరామర్శించదాము వారికి ధైర్యాన్ని చెప్పడంతో పాటు సహాయక చర్యలు ఎలా ఉన్నాయి రిలీఫ్ స్టెప్స్ ఏమేమి తీసుకుంటున్నారు చూద్దామని అవసరమైన సూచనలు ప్రభుత్వానికి చేద్దామని మేము ఇక్కడికి వచ్చాం ఉదయం సరే మాతో వచ్చిన నాయకులను అలో చేయమంటే చాలామంది మాజీ శాసనసభ్యులు మా ఎమ్మెల్సీలను కూడా లోపలికి అలో చేయకపోతే వాళ్ళందరూ బయటే ఉండిపోయినారు కోట్రెడ్డి ఎమ్మెల్సీ గారు నవీన్ ఎమ్మెల్సీ గారు మాజీ శాసనసభ్యులు అందరూ కూడా మేము సహకరించాం సరే మీరు ఎనిమిది పది మందే లోపలి పోండి అన్నారు ఎనిమిది పది మంది లోపలి పోయిన తర్వాత మళ్ళీ లేల ఐదుగురే పోవాలి ఆరుగురే పోవాలి ఒకటే కారు పోవాలని మళ్ళీ అక్కడ మమ్మల్ని ఆపి మమ్మల్ని లోపల పోకుండా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు మీడియా నిన్న దాకా మీరు లోపల ఉన్నారు సెట్ కింద ఇవాళ మేము వస్తున్నామని మిమ్మల్ని కూడా బయటకు గెంటేసినట్టుండదు అంతేనా బయటకు పంపించారు మీడియాను కూడా ఇలా బయటకు పంపించిన పరిస్థితి ఉంది అంటే ఈ రకంగా కుటుంబ సభ్యుల్ని మేము కలుద్దాం అనుకుంటే వాళ్ళని కూడా కలవనియకుండా ఇలా కుటుంబ సభ్యుల నుంచి కూడా ఇక్కడ నుంచి పంపించి వేసి దాచిపెట్టిన పరిస్థితి కనబడతా ఉంది ఎందుకు అంత భయం ఇవాళ ఒక ప్రతిపక్షం వస్తే ప్రధాన ప్రతిపక్షంగా బాధ్యతాయుతంగా మేము ఆ కుటుంబాలను ఓదార్చాలని వారికి ధైర్యం చెప్పాలని మాకు తోచిన సూచనలు ప్రభుత్వానికి ఇవ్వడానికి వస్తే ఎందుకు ఈ రకంగా మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారో ఆ కుటుంబ సభ్యుల్ని దాచిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఇవాళకి ఆరో రోజు మేము లోపలికి వెళ్ళి ఎన్డిఆర్ఎఫ్ టీంతో కలిసాం సరే నేను ఎన్డిఆర్ఎఫ్ సిబ్బందిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా వాళ్ళు చెప్పారు చివరి పాయింట్ వరకు మేము ఆల్మోస్ట్ టెన్ మీటర్స్లో చివరి పాయింట్లో వన్ పాయింట్ టూ మీటర్స్ మాత్రమే స్పేస్ ఉంది అక్కడి వరకు కూడా పాక్కుంటూ వెళ్ళి చూసాము అక్కడ ఆక్సిజన్ లేదు అక్కడి వరకు కూడా వెళ్ళి వచ్చామని చెప్పి ఎన్డిఆర్ఎఫ్ బృందం మాకు ఎక్స్ప్లెయిన్ చేసినది వారు వారి వారి ప్రయత్నాన్ని నేను తప్పకుండా అభినందిస్తా ఉన్నా అయితే అక్కడ అర్థమైంది ఏంటంటే నేను చాలామందిని కలిసాను రైల్వే టీం ఉంది అక్కడ సింగరేణి టీమ్ ఉంది అక్కడ అసలు మొత్తంగా చూస్తూ ఉంటే గత ఐదారు రోజుల నుంచి వివిధ బృందాల మధ్య ప్రభుత్వం సమన్వయం సాధించడంలో పూర్తిగా ఫెయిల్ అయింది లైక్ ఎన్డిఆర్ఎఫ్ ఉంది నావీ టీమ్స్ ఉన్నాయి రైల్వే టీమ్స్ ఉన్నాయి సింగరేణి టీమ్స్ ఉంది హోల్ మైనర్స్ వచ్చారు జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా టీమ్ వచ్చింది హైడ్రా టీమ్ వచ్చింది ఎల్ ఎన్టీ టీమ్ వచ్చింది లైక్ దట్ సో మెనీ టీమ్స్ హావ్ కమ్ ఇంతమంది మధ్యలో అసలు ఎవరు ఏం పని చేయాలి హౌ టు గో ఫార్వర్డ్ అనే విషయంలో డైరెక్షన్ లిస్ట్లో ఉన్నారు అందరు ఒక స్పష్టమైన డైరెక్షన్ లేదు ఆరు రోజుల వరకు డైరెక్షన్ ఇవ్వకుండా ప్రభుత్వం ఉంటుందండి ఆరు రోజుల వరకు కూడా మీరు డైరెక్షన్ ఇవ్వకపోతే లోపలున్న వాళ్ళ ప్రాణాలు ఏమైతాయి అసలు ఏ రకంగా ముందుకు పోవాలని నిర్ణయం తీసుకోవడానికి ఆరు రోజులు పట్టదా ఇదేమన్నా టూరిస్ట్ ప్లేసా మంత్రులు పొదుగాలు వస్తున్నారు సాయంత్రం పోతుండు సాయంత్రం వస్తున్నారు పొదుగాలు వేయపోతున్నారు హెలికాప్టర్ వేసుకొని ఎలక్షన్ ప్రచారం పోతున్నారు ముఖ్యమంత్రి ఇంతవరకు రాడు డైరెక్షన్ లేదు మంత్రి గారు రోజు సాయంత్రం వస్తుండు పొదుగాలు వేసిపోతుండ్రు ఎక్కి పోతుండు ఇంతకంటే ముఖ్యమైన పని ఏముంటుంది రాష్ట్రంలో అసలు ఒక డైరెక్షన్ ఇయ్యరా మీరు ఎలా ముందుకు పోవాలి వాళ్ళ ప్రాణాలు కాపాడడానికి రిలీఫ్ మెజర్స్కి ఒక స్పష్టమైన ఒక విధి విధానాన్ని ఒక డైరెక్షన్ నిర్ణయించే బాధ్యత ప్రభుత్వానికి లేదా అని నేను అడుగుతా ఉన్నా ఇవాళ ఆరో రోజు ఇప్పటికి కన్వేయర్ బెల్ట్ పనిచేయడం లేదు యు ఆర్ నాట్ ఏబుల్ టు రిపేర్ ద కన్వేయర్ బెల్ట్ ఆ రోజులు పడుతుందా కన్వేయర్ బెల్ట్ రిపేర్ చేయడానికి ఇట్స్ ఎ మ్యాటర్ ఆఫ్ అవర్స్ కొద్ది గంటలు కరెక్ట్ గా డైరెక్షన్ ఇచ్చి ఉంటే కన్వేయర్ బెల్ట్ ను మరమ్మతి చేస్తే ఆ లోపల ఉండే మక్కంతా కూడా బయటకు తేవడానికి అవకాశం ఉంటుంది ఎందుకు లేట్ అవుతుందో మరి ఎక్కడ డైరెక్షన్ మిస్ అవుతుందో నాకు తెలియదు టనల్ బోర్ మిషన్ యొక్క పార్ట్స్ అది మీది నుంచి రాళ్ళు పడి డెబ్రిస్ పడి కొన్ని పార్ట్స్ వంగిపోయినాయి కొన్ని పార్ట్స్ చల్లా చెదురుగా పడి ఉన్నాయి అన్నారు అది కట్ చేసి తీస్తే కానీ లోపల నుంచి మక్కు కానీ అక్కడ ఉన్న బురదను బయటకు దేవడానికి అవకాశం లేదు అది కట్ చేయాలన్నా వద్దా అని నిర్ణయించడానికి నాలుగు రోజులు ఐదు రోజులు తీసుకున్నారు మరి ఐదు రోజుల లోపల ఉండే వాళ్ళ ప్రాణాలు ఏం కావాలి అది కట్ చేయాలంటే తొందరగా నిర్ణయం తీసుకొని ఫాస్ట్ గా డీవాటరింగ్ చేసి ఫాస్ట్గా మీరు కన్వేయర్ బెల్ట్ ను ఓకే చేసి లోపల ఉండే మక్కనంతా ఐదర్ బై మాన్యువల్ ఆర్ బై మెషిన్ బై హుక్ ఆర్ కుక్ మీరు బయటకు తేవాల్సి ఉండే ఆరు రోజుల తర్వాత తటడి మట్టిదే చిరీయాల ఆరు రోజులు ఎనిమిది ప్రాణాలు ఏమైతాయి ఎనిమిది మంది ప్రాణాలు కాపాడడం పట్ల మీకున్న చిత్తశుద్ధి ఇదేనా అసలు ఏం జరుగుతుంది అసలు డైరెక్షనే లేదు మీకు ఇంతవరకు బెల్ట్ ఇప్పుడు మంత్రి గారి స్టేట్మెంట్ నేను టీవీలో చూశాను రెండు రోజుల్లో అంతా అయిపోతుంది ఆపరేషన్స్ బయటకు వస్తారు అని నేను అక్కడ అందరితో మాట్లాడాం మా జయదీశ్ అన్న చెప్పినట్టు లేబర్ తో మాట్లాడినాం వెల్డర్స్తో తో మాట్లాడినాం జేపీ ప్రతినిధులతో మాట్లాడినాం రాబిన్సన్ ప్రతినిధులతో మాట్లాడినాం ఎన్డీఆర్ఎఫ్ టీమ్ తో మాట్లాడినాం అందరితో మాట్లాడినాం చాలా ఓపిక్గా అసలు కన్వేయర్ బెల్ట్ ఎప్పటి వరకు అవుతుంది అని నేను అడిగితే రెండు రోజులు పట్టొచ్చు సార్ మూడు రోజులు పట్టొచ్చు సార్ అని ఒక ఆయన అంటుంది మంత్రి గారేమో రెండు రోజులు ఆపరేషన్ అయిపోతుంది అంత బయటకు వస్తారని మంత్రి గారు చెప్తున్నారు ఆరు రోజులైనా కన్వేయర్ బెల్ట్ ఉపయోగంలోకి రాదు ఇంతవరకు డెబ్రిస్ ను లోపల నుంచి తెచ్చే పరిస్థితి లేదు ఆ మిషన్ యొక్క పార్ట్స్ కట్ చేస్తే కానీ అక్కడ ఉండే బురద డెబ్రిస్ తీయలేము అంటే ఇవాళ మిషన్ కట్ చేయాలని నిర్ణయం తీసుకొని లోపలికి పోయిండు అంటున్నారు అది అయిందా కాలేదా తెలియదు మేము అక్కడ ఉన్న మాట్లాడే ప్రయత్నం చేస్తే కూడా వాళ్ళని పక్కకు తీసుకుపోతున్నారు మాట్లాడి పరిస్థితి కనబడుతుంది టన్న వెళ్దామని ఆర్ఎస్ ప్రవీణ్ గారు మేము ప్రయత్నం చేస్తే మీరు టన్న వెళ్ళడానికి వీలు లేదు అంటారు గౌరవ మంత్రులు శాసనసభ్యులు కూడా వచ్చి పోయింది కదా మరి వాళ్ళు శాసనసభ్యులు వేరే కాంగ్రెస్ పార్టీ చెందిన వాళ్ళు పోయినప్పుడు గతంలో నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేశాము వారు విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేసినారు వచ్చింది ఎవరండి ముగ్గురు ఎమ్మెల్యేలు ఐదుగురు మంత్రులు ఇద్దరు ఎమ్మెల్సీలు బాధ్యత కలిగిన వాళ్ళమే వచ్చాం మేము టన్నల్లోకి వెళ్తామంటే వెళ్ళడానికి వీల్లేదని నిరోధిస్తూ మాకు పర్మిషన్ ఇవ్వలేదు అంటే మొత్తంగా ఒక గందరగోళమైన పరిస్థితి ప్రభుత్వ వైఫల్యం మాత్రం కొట్టొచ్చినట్టు కనపడతా ఉంది బాధ కలిగే అంశం ఏంటంటే మేమేమో బాధ్యతతో సంయోనంతో రిలీఫ్ మెజర్స్ కొనసాగాలే పాపం ఆ ఎనిమిది మంది ప్రాణాలతో బయటకు రావాలని మేము సహకరిస్తూ వచ్చాం కానీ మీరేం చేస్తున్నారు రాజకీయాలు చేస్తున్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇక్కడ కూర్చొని మాట్లాడతాడు గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల టనల్ కూలిందట సిగ్గుండాలి మాట్లాడడానికి ఏం మాట్లాడుతున్నాను గత ప్రభుత్వానికి ఇక్కడ ఇప్పటికి ఏం సంబంధం